ప్రభువుకి స్తోత్రం, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. Good morning, good promise, good time, good life, అన్నీ గుడ్డే. నీ జీవితం అంతా మంచిగా ఉండాలని మనసారా కోరుకున్న మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా గుడ్ గాడ్, మంచి దేవుడు. గొర్రెలకు ఆయన మంచి కాపరట. వెరీ గుడ్, మంచిది. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందాం. మార్కు శుభవర్తమానం ఐదో అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గల దానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఈరోజు వాగ్దానం ఏంటంటే, ఏదో మీతో మాట్లాడుతున్న ఒక గుడ్ వర్డ్, మంచి మాట, నీకు స్వస్థత కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. చాలామంది బలహీనలుగా కనబడుతున్నారు. ఎండ వేడిములు ఎక్కువగా ఉన్నాయి, రోహిణీ కార్తీ దాటిందని అనుకున్నా, పరిస్థితులు వేడివేడిగా ఉన్నా, ఏదేమైనా బలహీనంగా ఉన్నా ఉన్న ప్రభు స్వస్థపరుస్తున్నాడు. జరుగుతున్న విషయం ఏంటంటే, yesu ప్రభు దగ్గరికి ఒక రక్తస్రావణ కలిగిన స్త్రీ రావటానికి చాలా భయపడింది. ఎంత విశ్వాసం ఆమెకుందో ఈరోజు చెప్పనివ్వండి. ఆ మాట అండి, అక్కడ రాయబడిన మాట, పన్నెండు ఏండ్ల నుండి ఓ రక్తస్రావాలు కలిగిన స్త్రీ అంటండి అనేక వైద్యుల చేత తిప్పలు పడుతుంది. పన్నెండు సంవత్సరాల నుంచి అనేక వైద్యుల చేత, అంటే అనేక హాస్పిటల్ తిరిగింది, డబ్బు అయిపోయింది, బలహీనరాలు అయిపోయింది, ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిందంతా అయిపోయిందంటే అక్కడ రాయబడింది. చాలామంది డబ్బులు ఉండగా రారండి, బలం ఉండగా రారండి, పది మంది పది మంది స్నేహితులు ఉండగా రారండి. నువ్వు కూడా అలా ఉన్నావేమో. ఎవరూ లేనప్పుడు, ఏకాకిగా ఉన్నప్పుడు దేవుడు ఎక్కడున్నాడు, మందిరం ఎక్కడా, చర్చ ఎక్కడా, ఏ రెండో శనివారం వాగ్దాన స్వస్థత ప్రార్థన వెళ్దామా, అయ్యో పాస్టర్ గారు చెప్పారు మొన్నే సభలు పెట్టారట, ఎప్పుడది, అయ్యో అప్పుడు వెళ్ళలేదమ్మో, వెళ్దామనుకున్నానమ్మో అని ఏదో చెప్తారు. ఈమె కూడా అనేక తిప్పలు పడి అనేక వైద్యుల చేత తన డబ్బు ఎంత వ్యయపరుచుకుని జీరో అయిపోయింది. ఆ టైంలో అయ్యో ప్రార్థన జరుగుతుంది, ఇక్కడ యేసుప్రభు వస్తున్నాడట ఈ వీధిలోకి, లేదా ఈ మన మన గ్రామంలోకి, లేదా పలానా మందిరంలోకి అని ఆమె వెళ్ళింది. వెళ్ళింది కానీ yesu ప్రభు దగ్గరికి ఎదురుగా వెళ్ళకపోయింది. ఎందుకంటే ఆమె రక్తస్రావణ కలిగిన స్త్రీ, బ్లీడింగ్.
బ్లడ్ అంతా పోతున్న పరిస్థితి, చాలా బలహీనరాలు అయిపోయిందటండి. చాలా బలహీనరాలు. ఆ ప్రాంతంలో కట్టడి ఏంటంటే అటువంటి స్త్రీని అపవిత్రురాలుగా, అటువంటి స్త్రీ ఎవరిని ముట్టుకోకూడదు. మన ప్రాంతంలో కూడా ఉంటుంది, కడగా ఉండాలి, మూడు రోజులు లేదా ఐదు రోజులు వారం రోజులని అంటే దూరం పెట్టేస్తారు. అపవిత్రురాలు ఆమె. కొంతమంది అయితే ఇంట్లో కూడా రానివారండి బాబు, వెలివేతగా చూస్తూ ఉంటారు. ఈమె ఇంచుమించు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ వ్యాధి బాధ తగ్గట్లేదట. రక్తస్రావం ఎంత బలహీనరాలు అయిపోద్దండి. పన్నెండు సంవత్సరాల రక్తం పోతుంటే అందరూ చూస్తున్నారట, అమ్మో చూస్తే వెలివేస్తారేమో, తోసేస్తారేమో అని భయం భయంతో భయం భయంతో ఈ విశ్వాసం చూడండి, భయం భయంతో yesu ప్రభు దగ్గరికి వెళ్ళి వెనక ప్రాంతాన్ని వెళ్ళటండి, ముసుగేసుకుని వెళ్ళి ఎవరు కనబడకుండా yesu ప్రభు వస్త్రము చెంగు ముట్టుకుందటండి. అని అన్నీ రాయబడిన ఒక చక్కటి మాట ఏమనంటే, ఆయనలోంచి ఒక ప్రభావం బయటికి వెళ్ళిందటండి. వెంటనే ఇరవై తొమ్మిదో వచనం, ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టెను. హల్లెలూయా. వెంటనే ముట్టుకోగానే, వస్త్రపు చెంగు ముట్టుకోగానే, కొంతమంది పాస్టర్ దగ్గరికి వెళ్ళి చేయలేదు, వాళ్ళకి గంట చేసాడు, ఇలా ఇలాగ సోది ఉంటుంది, విశ్వాసం ఉండదు. మందిరానికి వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు, కానీ విశ్వాసం ఉండదు. ఈమె విశ్వాసం చూడండి. ఏసై ఆమె చేయక్కర్లేదు, ఏసై నాకు ఏదో ప్రార్థన చేయక్కర్లేదు, ఆమె శక్తి, ఆయన శక్తివంతుడు. ఆయన ఈయన ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలా స్వస్థత పొందుతుంది. అంటే అందుకన్నాడు ఆయన, నీకు స్వస్థత కలుగునుగాక, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. సమాధానంగా ఇంటికి ఇంటికి వెళ్ళి చాలా రోజులు అయిందటండి. పన్నెండు సంవత్సరాల నుంచి ఇంటికి రానివ్వలేదు. ఎందుకని? ఆమె అపవిత్రురాలని. చూడండి, హాస్పిటల్లో పెట్టినప్పుడు చూడండి, ఒక నెల ఒక పది రోజులు యాప్లీస్కేయాలి, లేదా చుట్టాల బంధువులు కిక్కిరిసిపోతారు. కొన్ని రోజులు అయిన తర్వాత పరిస్థితి అంతే. మా ఇంట్లో కూడా ఒక బలహీనరాలు పెట్టుకున్న ఒక ఇరవై సంవత్సరాల క్రితం కొత్తలో ఒక పది పది తెగ వచ్చేసి బతికితేనంటే ప్రభు నమ్మేసుకుంటున్నారు అందరూ. బోలు మంది వచ్చారు. కొన్ని నెలలు ఉంది ఆమె స్వస్థత పొందింది, ఆమె రక్షణ పొందింది విశ్వాసంతో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆమెకున్న విశ్వ ఏ బలహీనతతో ఉన్నా బిడ్డ, ప్రభు చేతులెత్తు, ఆయన శక్తి ఈ రోజు నిన్ను తాకబోతుంది. విశ్వాసం కలిగి ఉంటే నీకు స్వస్థత ఇప్పుడు శీఘ్రముగా వచ్చునుగాక. నువ్వు ఏ బ అరికాలు మొదలు నడినెత్తి వరకు ఏ బలహీనత ఉన్నా సరే నా ప్రభు ఇప్పుడే నిన్ను ముడుతున్నాడు. ఇప్పుడే ఆయన నీ మధ్య ఉన్నాడు. నువ్వు ప్రభు అని పిలిస్తే తప్పకుండా. ఇది ఆమె yesu ఉన్న దగ్గర చోటుకు వచ్చిందట. మందిరానికి రా ప్రభు. ఎంతకాలం హాస్పిటల్ అప్పుడే తిరుగుతూ అక్కడక్కడ ఉంటావు, మందిరానికి దూరంగా, దేవునికి దూరంగానే మనుషులందరూ దూరం అయిపోయిన తర్వాత వస్తావా? No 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 no. ఇప్పుడే ప్రభు దగ్గరికి రా. ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. మహాగణుడా నీకు వందనాలు. ఈ బిడ్డలు స్వ ఎవరైతే చూస్తున్న వారిలో బలహీనులుగా రోగులుగా ఉన్నారో వారికి ఇప్పుడే స్వస్థత కలుగునుగా. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుచున్నదని. వారి బాధ నివారణ అయి స్వస్థత కలుగునుగా, ఆరోగ్యం కలుగునుగా. తప్పకుండా స్త్రీలు రక్తస్రావాలుగా ఉన్నారేమో స్వస్థపరచు. పురుషులలో ఏ బలహీనత ఉందో తొలగించు. అరికాలు నడుతురు మీరే ముట్టి రక్తంతో కడిగి శుద్ధీకరించండి. yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.